పనిచేసినప్పుడు?
అంటే ఆయనే నాకంటే చాలా సీనియర్, టెన్ ఇయర్స్ సీనియర్. అంటే ఆయన ఎనభై లోపట ఆయన అండర్ గ్రౌండ్ అయ్యిండు.
ఓకే,
డెబ్బై నాలుగు నుంచి ఆయన రాడికల్ విద్యార్థి కార్యకలాపాల లోపల వరంగల్ ఇంజనీరింగ్ కాలేజ్ చేసేటప్పుడు ఆయన దాంట్లో ఆకర్షితుడయ్యిండు. కానీ ఆ తర్వాత ఆయన నేను ఎనభై నాలుగు లోపల నేను పోయినా, ఆ తర్వాత నాకు తొంభై ఐదు నుంచి తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి కూడా నాకు పరిచయం, వివిధ సందర్భాల లోపల మీటింగ్లు, కాన్ఫరెన్స్ల సందర్భంగా కలవడం అనేది జరిగింది. ఆ తర్వాత రెండు వేల లోపల నేను కూడా ఒక కేంద్ర కమిటీ మెంబర్గా నేను ఎన్నికైన తర్వాత దానికి సంబంధించిన వివిధ కమిటీలు ఉన్నాయి, వివిధ కమిటీలు లేదా వివిధ ప్రోగ్రాంలు లేకపోతే యాక్షన్స్, ఆంబుషు, రైడ్స్ ఆ సందర్భం కూడా మేము కలిసి నడిచినవి ఉన్నాయి, కలిసి ఉన్నాయి ఉన్నాయి. ఇది అంటే నెల రోజులు, పదిహేను రోజులు, రెండు నెలలు కూడా మేము ఒకే దగ్గర ఉన్నాయి కూడా చాలా సంఘటనలు ఉన్నాయి. అట్లా నాకు బసవరాజు తోటి చాలా ఒక దగ్గర పరిచయం, సంబంధం అనేది కూడా నాకు ఉన్నది. ఇది
అంటే మీరు ప్రజా జీవితంలోకి వచ్చారు, మరణం నుంచి తప్పించుకున్నారు. పూర్తి స్థాయిలో చెప్పాలంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మీ మిత్రుని అంటే సీనియర్ అయినప్పటికీ కోల్పోయారు కదా మీ సభ్యుని సంబంధించి, ఎలా అనిపిస్తుంది?
నాకు మిత్రుడు, ఆయన గురువు కూడా, అంటే గురువు కూడా ఎందుకంటే నాయకుడు కదా.
గురువు.
నేను ఒక జిల్లా కమిటీ మెంబరు, తర్వాత రాష్ట్ర కమిటీ మెంబరు ఉన్నప్పుడు ఆయన ముందే ఆయన కేంద్ర కమిటీ మెంబర్ అయ్యిండు. కేంద్ర కమిటీ మెంబర్గా ఆయన ఒక్క మిలిటరీ అనేది మిలిటరీ నిపుణుడు, ఆయనే మిలిటరీ చీఫే, సిఎంసీ చీఫే. కానీ అట్లనంటే శుద్ధమైన అంటే ప్యూర్గా అది మిలిటరీ అనేది కాదు. అంటే ప్రభుత్వానికి లేదా మావోయిస్టు పార్టీకి డిఫరెన్స్ ఏంటంటే ఆ మిలిటరీ అనేది సైద్ధాంతిక రాజకీయ సంబంధాలు ఉన్న మిలిటరీ. అక్కడ తప్పనిసరిగా రాజకీయాలు మాత్రమే, సిద్ధాంతం మాత్రమే ఆధిపత్యం ఉండాలని అవగాహన కలిగిన పార్టీ అది. అంటే పూర్తిగా ఎల్టీటీ లాగా అలాంటిది కూడా కాదు. ఇది పూర్తిగా ఒక రకంగా ఏంటంటే ఇప్పుడు బసవరాజు కూడా ఆయన ఒక సిద్ధాంత రాజకీయ నాయకుడు, మొదటగా మొట్టమొదటగా ఆయన ఒక ప్రజానాయకుడు, ఆయనే ప్రజల కోసం పనిచేసిన నాయకుడే తప్ప మిలిటరీ కోసం చేరిన వ్యక్తి కాదు ఆయనే. అంటే ఇప్పుడు ఆయన జీవితం కూడా మనం చూస్తే, మనం గమనిస్తే వరంగల్ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ చదివేటప్పుడు చాలా ఆయనే చాలా ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన, వెనుకబడిన ఒక శ్రీకాకుళం అడవి ప్రాంతం నుంచి వచ్చిన ఒక స్టూడెంట్ ఒక బిడియంగా అందరితోటి అంటే చాలా ముక్తసరిగా మాట్లాడే ఒక స్టూడెంట్గా ఆయన జీవితం ఆరంభమైంది. ఆయనకి ఎలాంటి కూడా ఏంటంటే ఒక నిషా పదార్థాలు కానీ, తప్పుడు అలవాట్లు కానీ, పద్ధతులు కానీ లేవు. చాలా అందరితోటి ఒక ఒక కుటుంబంలో పట మర్యాదస్థ కుటుంబంలో కూడా జీవించిన వ్యక్తి ఏదైతుందో ఒక రైతు పద్ధతి. వాస్తవంగా ఆయన ఇంజనీరింగ్ డెబ్బై ఐదు లోపల బీటెక్, ఆ తర్వాత ఎంటెక్ చేసిన ఒక ఇంజనీరింగ్ అంటే ఆనాటి కాలంలో చాలా ఎక్కువ. కానీ అలాంటి నేపథ్యం నుంచి వచ్చి కూడా ఏంటంటే ఆయన ఎక్కడ కూడా ఆయన ఇప్పుడు చనిపోయిన నాటి వరకు కూడా మనం గమనిస్తే ఆయన ఒక అహంభావం, అహంకారం లేకుండా ఒక రైతు మనస్తత్వం కనపడుతుంది. రైతు అంటే పాత రైతు, ఇప్పుడు రైతు.